హైదరాబాద్లో ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా వారాంతాల్లో దాడులను మరింత ఉధృతం చేస్తోంది. ఇవాళ మూడు చోట్ల కూల్చివేతలు సాగిస్తోంది. మాదాపూర్లోని సున్నం చెరువు, దుండిగల్లోని కత్వ చెరువును ఆక్రమించి కట్టిన నిర్మాణాలను కూల్చివేస్తోంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. హైదరాబాద్లో disaster response and asset monitoring and protection బృందాలు అక్రమ నిర్మాణాల కూల్చివేతలను కొనసాగిస్తున్నాయి. మాదాపూర్లోని సున్నం చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన ఓ అపార్ట్మెంట్ను కూల్చివేస్తున్నారు. సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు కాగా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో భారీ షెడ్లు, భవనాలను హైడ్రా బృందాలు ధ్వంసం కొనసాగిస్తున్నాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారులో ఐదుల సంఖ్యలో షెడ్లు నిర్మించి కబ్జాదారులు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. వాటిని హైడ్రా అధికారుల పర్యవేక్షణలో కూల్చివేస్తున్నారు. అందుకోసం భారీగా ఆ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. దుండిగల్లోని మల్లంపేట కత్వా చెరువులో అనధికారిక విల్లాలను కూడా హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. ఎఫ్టీఎల్లో ఉన్న మూడు, బఫర్ జోన్లోని ఐదు విల్లాలను నేలమట్టం చేస్తున్నారు. చెరువు పరిధిలో లక్ష్మీ శ్రీనివాస్ నిర్మాణ సంస్థ అనధికారికంగా విల్లాలను నిర్మించింది. గత సోమవారం కత్వా చెరువులోని ఆక్రమణలను పరిశీలించిన హైడ్రా అధికారులు ఇవాళ కూల్చివేతలు చేపట్టింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోనూ కూల్చివేతలు జరుగుతున్నాయి. హెచ్ఎంటీ కాలనీ, వాణీనగర్లో ఆక్రమణలను హైడ్రా బృందాలు కూల్చేస్తున్నాయి. రెవెన్యూ, పురపాలక శాఖ అధికారులు, పోలీసుల బందోబస్తు మధ్య అక్రమ నిర్మాణాలను ధ్వంసం చేస్తున్నారు.